ఐశ్వర్య రాజేష్, సారీ, హీరోయిన్ ఐశ్వర్య రాజేష్. ఈవిడ శ్రీలక్ష్మికి తమ్ముడి కూతురు, కమెడియన్ శ్రీలక్ష్మికి తమ్ముడి కూతురు. ఇప్పుడు మాత్రమే హీరోయిన్ ఐశ్వర్య అంటున్నాం, కానీ ఓ సంవత్సరం 2 సంవత్సరాల క్రితం వరకు ఆవిడని ఆర్టిస్ట్ అని కూడా ఎవ్వరూ అనలేదు. ఎన్నో చీకటి కోణాలు, నువ్వు కర్రేగా ఉన్నావు, నిన్నెవరు తీసుకుంటాడే అని తన మేనత్త శ్రీలక్ష్మి గారు కూడా అన్నారు. ఏదైనా సినిమా ఇండస్ట్రీకి రావాలి అంటే బోల్డ్గా ఉండాలి, అందరికీ కంఫర్టబుల్గా ఉండాలి. నువ్వు అసలు చూడ్డానికి అందంగా ఉండవు కదా, నువ్వు ఎలా చేద్దామనుకుంటున్నావు అని తన మేనత్త శ్రీలక్ష్మి గారితో పాటు ఇంకా చాలామంది అన్నారు. శ్రీలక్ష్మి గారి సంగతి పక్కన పెడితే తనకి తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. శ్రీలక్ష్మి గారి తమ్ముడు రాజేష్ గారు. ఆయన కొన్ని సినిమాలు హీరోగా చేసినా ఎందుకనో ఆయన దురదృష్టం బాగాలేక చిన్నప్పుడే చనిపోయాడు. రాజేష్తో పాటు రాజేష్ తమ్ముడు కూడా ఉండేవాడు, అంటే ఐశ్వర్య బాబాయ్. ఆయన కూడా చిన్నప్పుడే చనిపోయాడు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎంతోమందితో ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. బ్యాక్గ్రౌండ్గా ఉన్న సపోర్ట్ అంతా తన మేనత్త తప్ప ఎవ్వరూ లేరు. ఎక్కడికైనా బయటికి వెళ్ళి సేల్స్ గర్ల్గా చిన్న చిన్న పనులు, చిన్న చిన్న బిజినెస్లు, పార్ట్ టైం జాబ్స్ చేయాల్సి వచ్చేది. కానీ ఎలాంటి గుర్తింపు లేదు, ఎలాంటి ఎదుగుదల లేదు, ఎలాంటి గ్రోత్ ఉండేది కాదు. ఈరోజు సంక్రాంతికి వస్తున్నామనే సినిమాలో డీ గ్లామరస్ ఒక మొద్దు మరదలు, చదువు రాని భార్య క్యారెక్టర్గా అనిల్ రావిపూడి గారు వెంకటేష్ గారి భార్యగా సెట్ చేసేసరికి ఆవిడ దశ తిరిగిపోయింది. ఎవరైతే నువ్వు సినిమాలకి పనికిరావన్నారో వాళ్ళందరి నోర్లు మూయించినట్లే అయింది. జస్ట్ తన పర్ఫార్మెన్స్తో. No exposing, no bold content, no bold dialogues, no double meaning dialogues, only performance. ఆవిడకి తెలుగు సరిగా రాదు, తెలుగు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నేర్చుకుంది. సో ఇదనమాట ఐశ్వర్య రాజేష్ గారి కష్టాలు, కన్నీళ్ళు. నేను అందరిలాగా కాకుండా సూటిగా సుత్తిగా చెప్పేస్తాను, సుత్తి లేకుండా చెప్పేస్తాను. అందుకే 2-3 నిమిషాల్లో అయిపోతుంది. అందరూ ఏం చెప్తారంటే, శ్రీలక్ష్మి మేనకోడల గురించి చెప్పాలంటే శ్రీలక్ష్మి పుట్టింది ఏ ఊర్లో, శ్రీలక్ష్మికి మొదటి అవకాశం ఇచ్చింది ఎవరు, జంధ్యాల కదా, జంధ్యాల బ్యాక్గ్రౌండ్. అమ్మ అంటే ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాన్న అంటే ఇష్టం ఉంటే కామెంట్ పెట్టండి, ఇలాంటి సుత్తి చెప్తారు. నేను అసలు సుత్తే చెప్పను, చెప్పలేను. నా కంటెంట్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.